కొండ దిగి రావయ్య శ్రీ వెంకటేశ్వర, శిలవై ఉండిపోకు శ్రీ శ్రీనివాస. కొండ దిగి రావయ్య శ్రీ వెంకటేశ్వర, శిలవై ఉండిపోకు శ్రీ శ్రీనివాస, శ్రీ శ్రీనివాస. నిన్ను కాననోలు మదమెక్కినోలు, నిన్ను కాననోలు మదమెక్కినేలు, ఏదేదో అంటుంటే వినలేను నేను, ఏదేదో అంటుంటే వినలేను నేను. కొండ దిగి రావయ్య శ్రీ వెంకటేశ్వర, శిలవై ఉండిపోకు శ్రీ శ్రీనివాస, శ్రీ శ్రీనివాస. ఆనాడు విసిరిన శిశిలాని పైన, ఆనాడు విసిన శిశుపాలుని పైన విష్ణు చక్రం ఈనాడు సంధించలేవా, ఈనాడు సంధించలేవా. రామబాణాన్నేమో గురు పెట్టలేవా, రామబాణాన్నేమో గురి పెట్టలేవా. రాక్షస గుణాలు చెలరేగుతున్న వేళ, రాక్షస గుణాలు చెలరేగుతున్న వేళ, దుర్యోధనుడిని రెండుగా చీల్చమాని, దుర్యోధనుడిని రెండుగా చీల్చమాని, గడ్డి పరకని రెండుగా చీల్చి చూపలేవా, గడ్డి పరగాని రెండుగా చీల్చి చూపలేగా. మేమే మేనమామైనట్టి కంసుడిని, మేనమామైనట్టి కంసుని ఉదయించి చరితను చూపించలేదా, ఉదయించి చరితను చూపించలేదా. కొండ దిగి రావయ్య శ్రీ వెంకటేశ్వర, శిల అయి ఉండకు శ్రీ శ్రీనివాస, శ్రీ శ్రీనివాస. నిన్ను కాద అన్నోళ్ళు, నిన్ను కాదు అన్నోళ్ళు ఎవరైనా మిగిలారా ఈ లోకాన, నిన్ను కాదన్నోళ్ళు ఎవరైనా మిగిలారా ఈ నేలపైన. బ్రహ్మాది దేవతలు పడిగా పులేగాసి, బ్రహ్మాది దేవతలు పడిగా పులేగాసి డలేరా నీ దర్శనానికై శ్రీ శ్రీనివాస, శ్రీ శ్రీనివాస.
కను సైగ చాలయ్య కానకుండా పోవడానికి, కనుసైగ చాలయ్య కానరాకుండా పోవడానికి. కొండ దిగి రావయ్య శ్రీ వెంకటేశ్వర, శిలవయ్యి ఉండిపోకు. శ్రీ శ్రీనివాస శ్రీ శ్రీనివాస, మందించి క్షమించి దయ చూపవయ్యా, మందించి క్షమజుంచి దయ చూపవయ్యా. ఈ పాప మంకుల తీర్చిదిద్దవయ్యా, ఈ పాప బతుకుని తీర్చిదిద్దవయ్యా. దండిస్తావో దయ చూపిస్తావో, దండిస్తావో దయ చూపిస్తావో. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర, శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర. పరిపాలక రక్షక, పరిపాలక రక్షక, ఆపద్బాంధవ నాథ రక్షక, బ్రహ్మాండ నాయక, బ్రహ్మాండ నాయక, దీన బాంధవ, దీన బాంధవ. తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర, తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర. పాహి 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 మా పరంధామ, కలియుగ ప్రత్యక్ష దైవమా, కలియుగ ప్రత్యక్ష పరమాత్మ, పరమాత్మ మా దైవమా శ్రీ వెంకటేశ్వర, శ్రీ వెంకటేశ్వర. కొండ దిగి రావయ్య, కొండ దిగి రావయ్య, ఈ ఉండిపోక, శిలవయ్యి ఉండిపోక, శిలవయ్యి ఉండిపోక. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.